ఏ మతస్థులైనా మరో మతం ఆచారాలను సాంప్రదాయాలను గౌరవించాలని, ఆ విధానం దశాబ్దాలుగా కొనసాగుతుందని, కానీ అందుకు విరుద్ధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తాననడం సరైంది కాదన్నారు ప్రొద్దుటూరు mla నంద్యాల వరదరాజులరెడ్డి. జగన్మోహన్ రెడ్డి తిరుపతి పర్యటన రద్దు చేసుకోవడం పైన వరద ఘాటైన వ్యాఖ్యలు చేశారు. గతంలో ఎంతో మంది ప్రముఖులు తిరుమల సందర్శన సందర్భంగా డిక్లరేషన్ ఇచ్చారని, జగన్ మాత్రం ఇవ్వడానికి ఎందుకు నిరాకరిస్తున్నారని వరద ప్రశ్నించారు. తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని ల్యాబ్ నివేదికలు స్పష్టంగా చెబుతున్నాయన్నారు. తప్పు చేసినప్పుడు అంగీకరిస్తే ప్రజల్లో వారికి గౌరవం పెరుగుతుందని, అలా కాకుండా తప్పును కప్పిపుచ్చుకునే రీతిలో ప్రవర్తిస్తే వారికే విలువ తగ్గుతుందని వరదరాజులరెడ్డి కామెంట్స్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి నేను పోనని పర్యటన మానుకున్నాడు. ఏదైనా ఎక్కడైనా కూడా మన భారతదేశంలో కొన్ని సాంప్రదాయాలు అనాదిగా కొన్ని వందల సంవత్సరాల నుంచి వచ్చే కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. తిరుపతి కానీ, గురువాయూర్ కానీ, మంత్రాలయం కానీ, ఇక్కడికి పోతే ఆ దేశ ఆ దేవాలయ సాంప్రదాయాలను మనం పాటించాలి. ఆయన ఏదో దాని మీద అఫిడవిట్లో సంతకం పెట్టాలనే దాని మీద ఆయన సంతకం పెట్టేదానికి అయితే క్రిస్టియన్ మతస్థుడైన కారణంగా ఆయన ఈ హిందూ దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామికి ఆయన డిక్లరేషన్ ఇచ్చి పోవాలనే దాని మీద చెప్తా ఉంటే ఆయనంతా ఆయన ఉపసంహరించుకున్నాడు. ఆయన అంటే ఆ డిక్లరేషన్ మీద సంతకం పెట్టేదానికి ఇష్టం లేదు. సంతోషమే, ఆయన పార్టీని, ఆయన ఆయన మతాన్ని, ఆయన యేసు ప్రభువును వాళ్ళ క్రిస్టియన్ మతాన్ని ఉన్నాడు కాబట్టి సంతోషమే. మేమందరం కూడా అతన్ని అక్కడనే అన్ని రకాల యేసు ప్రభువును దీవెనలు ఆయనకు ఉండాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి అయితే ఇది సాంప్రదాయాన్ని పాటించడం అనేది కరెక్ట్, కరెక్ట్ వ్యతిరేకించడం అనేది కరెక్ట్ కాదు. మరి ఎందుకు ఆయన తిరుపతికి పోవాలని అనుకున్నాడు? ట్యాంకర్లలో వచ్చిన కల్తీ నూనెల, కల్తీ ఆయిల్ గురించి మరి జంతువుల కొవ్వు దాంట్లో ఉండదనే దాని మీద ఈ దాని మీద ల్యాబ్కు పంపించి గుజరాత్లో ఉండబడిన ఒక ల్యాబ్తో దర్యాప్తు చేస్తే అవి అవి దాంట్లో కల్తీ ఉండదనేది తెలియదు. గతంలో ఉండబడిన కొన్ని ట్యాంకర్లు దాదాపు ఐదు సంవత్సరాల నుంచి వచ్చిన ట్యాంకర్లు అన్నింటిని కూడా వాడుకుంటూ వచ్చినారు. లాస్ట్లో ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత నాలుగు ట్యాంకర్లను ఎన్నికి పంపినారని పంపించినారు. అయితే ఈ ఈ దీనికి బాధ్యత వహించాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మామూలుగా సాధారణంగా నెయ్యి పోయికుంటే నాలుగు ఐదు వందల రూపాయలు, నాలుగు వందల అరవై రూపాయలు ఎక్కడ మార్కెట్లో ఉంది.
ఎక్కడన్నా పోయి చూడు, అది మేము కొనేది ఇది గేదెల నెయ్యి, ఇటువంటి నెయ్యి. ఆవు నెయ్యి అయితే ఐదు వందలకు పైన నుంచి ఆరు వందల రూపాయలు మార్కెట్ రేట్ ఉంది. వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీలు, పాల కేంద్రాల్లో ఉండబడిన పెద్ద కంపెనీలు బల్క్గా తయారు చేస్తుండే కారణంగా కొంత తక్కువ ధర పడవచ్చు, కానీ ఒక యాభై రూపాయలు తక్కువ ఉంటే ఉంటుంది ఒక కేజీ మీద. మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి దొరుకుతుంది అనేది ఇంపాసిబుల్, అది జరగని మాట. అది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు, అందరికీ తెలుసు, తిరుపతి దేవస్థానంలో ఉండబడిన పాలకులకు అందరికీ తెలుసు, ప్రజలకందరికీ కూడా తెలుసు. మూడు వందల ఇరవై రూపాయలు ఏంటి పూర్తి డాల్డా, ఏ నెయ్యి ప్రసక్తి ఏమి ఉండదు దాంట్లో. అది దానికి ఏదో కొన్ని జంతువుల కొవ్వు పదార్థాలు కూడా ఉన్నాయని కూడా ల్యాబ్లో నిర్ధారించడం జరిగింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మన ప్రపంచానికంతా కూడా భారతదేశంలో యావత్తు ప్రజలందరికీ ఒక గొప్ప ఆరాధ్య దేవుడిగా మన వెలసిల్లే వెంకటేశ్వర స్వామికి ఇటువంటి ఈ పరిస్థితుల్లో కల్తీలో ప్రసాదాలు చేయడము, నైవేద్యాలు చేయడము, ఆయనకు పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన చర్యగా భారతదేశంలోని హిందువులు ప్రతి ఒక్కరు కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఆయన ఈరోజు తిరుపతికి పోకుండా మానుకున్నాడని అంటే ఆ డిక్లరేషన్లో సంతకం పెట్టడానికి ఇష్టం లేదు. కాబట్టి ఇది ఎక్కడైనా కూడా ఎవరైనా ప్రజాప్రతినిధులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కూడా తప్పులు జరిగితే తప్పును సమర్థించుకోవడం అనేది కరెక్ట్ కాదు. తప్పు జరిగిపోయిందని ఒప్పుకోవడం అనేది పద్ధతి, దానిని ప్రజలు గౌరవిస్తారు. తప్పు చేసినా కూడా నేను చేయలేదు చేయలేదు చేయలేదని అంటే ప్రజలందరూ చేసినారని చెప్తాంటే నువ్వు చేయలేదంటే ఎట్లా? అది ఆధారాలతో రుజువు చేసినారు. గుజరాత్లో ఉండబడిన ఒక మంచి సంస్థ ద్వారా ల్యాబ్లో దాన్ని ఏంటంటే పరీక్షించి అవి కల్తీ కల్తీ నెయ్యి అని తేల్చినారు, జంతు కొవ్వు పదార్థాలు ఉన్నాయని తేల్చారు. కాబట్టి హిందువుల సాంప్రదాయాలను ఎక్కడెక్కడ ఏ దేవాలయం గురువాయూరుకు పోతే కూడా అక్కడ ఏదో పంచి కట్టుకోవాలి. మన అంతెందుకు ఇక్కడ మంత్రాలయం పోతే కూడా సాంప్రదాయాలు పాటించాలి, అంతే తప్పక.
రాఘవేంద్ర
సాంప్రదాయాలు పాటించేటప్పుడు నేను అందరి దేవుళ్ళను పాటిస్తా, అందరి సాంప్రదాయాలు పాటిస్తా, తిరుపతికి పోతే పాటిస్తా, గురువాయూరుకు పోయినా మంత్రాలయకు పోయినా అక్కడ సాంప్రదాయాలు పాటిస్తాం. అంటే నేను నా దేవుడు వేరు, నేను ఆరాధించే గురువు వేరు.
ఇందిరాగాంధీ డిక్లరేషన్ ఇచ్చింది. ఇందిరాగాంధీ డిక్లరేషన్ ఇచ్చింది.
ఇందిరాగాంధీ ప్రపంచంలో పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా, ఇందిరాగాంధీ, అటల్ బిహారీ వాజ్పేయి కానీ పెద్ద పెద్ద దేశ నాయకులందరూ కూడా పోయినప్పుడు ఆ సాంప్రదాయాన్ని పాటించామంట అంతే. నువ్వేం దాంట్లో కన్వర్ట్ కమ్మనేమి అడగడం లే ఎవరు కూడా. నువ్వు కూడా ఆ సాంప్రదాయ దేవాలయంలో ఉండబడిన సాంప్రదాయాలను, పద్ధతులను ఎప్పుడునో కొన్ని వందల సంవత్సరాల నుంచి వచ్చే సాంప్రదాయాలను పాటించాలి. ఇప్పుడు పొద్దున్నే తిరుపతిలో పోయి అందరికంటే ముందు ముందు యా యా గొల్లవాడు పోయి వాకిలు తెరుస్తాడట, కరెక్టేనా?
అంతే.
మరి అది సాంప్రదాయము. ఇప్పుడు ఎంతమంది లేకుండా ఉన్నారాడా?
రెండు నాలుగు.
వాకిలు తెరిచే వాళ్ళు లేరాడా? సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు.
అర్చకులు కానీ అక్కడ పూర్వకాలంలో కొంత కొన్ని పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఆ పద్ధతులు ఎవరైనా పాటించాల్సిందే. మనము ఆ దేవుడు గొప్పవాడు అనే భావంతో మనం అక్కడికి పోవాలి, కానీ మనం గొప్పవారం అనే భావంతో దేవుని దగ్గర పోవడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పతన దశ ప్రారంభమైంది. ఈ ఇప్పుడు కేవలము ఈ కల్తీ లడ్డూలు, కల్తీ నెయ్యి నెయ్యి వలన జరిగే పెద్ద అనర్థం ఆయన కొని తెచ్చుకున్నాడు, చేతులారా కొని తెచ్చుకున్నాడు. ఎందుకంటే తిరుపతిలో పరిపాలన, ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన ముఖ్యమంత్రిగా నువ్వు పర్యవేక్షించి అన్ని ఎక్కడ తప్పులు జరగకుండా చూడాల్సిన బాధ్యత ముఖ్యమంత్రుల మీద ఉంటుంది. అటువంటి తప్పులు తెలిసి జరుగుతున్నాయని తెలిసి కూడా నువ్వు వాటిని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తావు. నీకు కూడా తెలుసు మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి దొరకదని. మరి ధర్మారెడ్డిని ఆయన ఒక ఆయన పెట్టినావు, నీకు కావాల్సిన మనిషిని, అతను ఏం చేసినా కూడా దానికి నువ్వు ఒత్తాసు పలుకుతున్నావు. కోట్ల రూపాయలు అక్కడి నుంచి తిరుపతి దేవస్థానం డబ్బులంతా ఎన్నో కొన్ని వందల మంది తినేయడం జరుగుతూ ఉంది. ఎన్నో రకాల అక్రమాలు జరుగుతున్నాయి. కొంతమంది ఏదో చెప్తా అంటారు ఉండిలో కూడా ఏదో జరిగిందని, అది నిజమో కాదో మనకు తెలియదు కానీ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక ఆయన అనాలోచిత చర్యలే ఆయన పతనానికి నాంది పలుకుతున్నాయి.